Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి dhaba style egg curry. ఇంట్లోనే సింపుల్గా దాబాలో తిన్న టేస్ట్ వచ్చేటట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది రోటీ, బటర్ నాను, చపాతీ, పుల్కా ఇలాంటి వాటిల్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. రైస్లోకి అయితే జీరా రైసు, ప్లెయిన్ బిర్యానీ, బగారా రైస్ ఇలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ dhaba style egg curry చేసుకోవడానికి నేను ఇక్కడ ఆరు గుడ్లు ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా ఉడికించుకున్న గుడ్లకి నేను ఇక్కడ చూపించినట్లు ఫోర్క్ తోటి గుచ్చి పెట్టుకోండి. ఇలా గుచ్చడం వల్ల గ్రేవీ అనేది గుడ్డు లోపల వైపు కూడా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది గుడ్లు తినేటప్పుడు. అందుకని అన్ని గుడ్లకి ఈ విధంగా గుచ్చుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మీడియం సైజు రెండు ఉల్లిపాయలను తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేయడం వల్ల మనకి గ్రేవీ బాగా వస్తుంది. అందుకని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ పొడులన్నీ ఆయిల్లో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. ఎందుకంటే మనం తీసుకున్న ఈ పొడులన్నీ మాడకుండా ఉండడం కోసం లో ఫ్లేమ్లో పెట్టుకొని గుడ్లను వేసి వేయించుకోవాలి. ఈ గుడ్లు అనేవి కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకోండి. అలా వేయించుకోవడం వల్ల తినేటప్పుడు బాగుంటాయి. ఇప్పుడు గుడ్లు బాగా వేగాయండి. ఇలా లైట్గా వేగితే సరిపోతుంది. లేదు మీకు ఇంకా బాగా క్రిస్పీగా కావాలన్నా వేయించుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే వన్ ఇంచ్ చెక్క, రెండు యాలకులు, మూడు లవంగాలు, మూడు ఎండుమిరపకాయలు వేసుకొని వీటిల్ని లైట్గా వేయించండి. వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోండి. ఈ జీలకర్ర కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ వేయిస్తూ ఉండండి. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మీడియం సైజు మూడు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇదే మిక్సీ జార్లో పది లేదా పన్నెండు దాకా జీడిపప్పులు కూడా వేసుకొని ఇవి రెండింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. జీడిపప్పుకు బదులు మీరు శనగపిండిని కూడా వేసుకోవచ్చు. కానీ శనగపిండిని ఎప్పుడు వేసుకోవాలో చూపిస్తాను. దానికంటే జీడిపప్పు టేస్ట్ బాగుంటుందని నేను జీడిపప్పు వేసుకున్నాను. ఇలా అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ మనం టమాటాలు గ్రైండ్ చేసుకునే లోపు ఉల్లిపాయ ముక్కలు కూడా చూడండి బాగా వేగాయి కదా. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత దీంట్లో one and half teaspoon దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకునే టమాటా పేస్ట్ని వేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగనివ్వండి. ఇలా కలుపుతూ వేయించుకుంటే మీకు ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించాలి. ఒకవేళ మీరు శనగపిండి వేసుకోవాలనుకోండి జీడిపప్పుకు బదులు, అలాంటప్పుడు టమాటా పేస్ట్ని ఇలా వేసి టమాటా పేస్ట్ బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, అలా వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకొని కలుపుకోండి. నేను డైరెక్ట్గా జీడిపప్పుని టమాటాల్లో వేసి గ్రైండ్ చేసి తీసుకున్నాను. మీరు ఒకవేళ శనగపిండి వేసుకునే పని అయితే అలా చేసుకోండి. ఇప్పుడు ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, one and half teaspoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఒక tea spoon Kashmiri red chilli కారం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకోండి. కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు కలర్ కూడా బాగా వస్తుంది కర్రీకి. అందుకని ఒక టీ స్పూన్ వేసాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్లు పోసుకున్న తర్వాత బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకవేళ గ్రేవీ అనేది మీకు బాగా చిక్కగా ఉందనుకోండి, అలాంటప్పుడు ఇంకొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవచ్చు. చూడండి, గ్రేవీ అనేది మీకు ఈ విధంగా కొద్దిగా పల్చగా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ పల్చగా ఉన్నా కానీ ఎక్కువసేపు ఉడికించుకోవాల్సి వస్తుంది. ఇలా చూసుకొని నీళ్లు పోసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకునే గుడ్లని ఆయిల్తో సహా వేసుకోండి. ఈ గుడ్లు కూడా వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒకవేళ కారం సరిపోకపోయినా కానీ కొద్దిగా కారం వేసుకోండి. ఇలా మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు చూసుకొని లాస్ట్గా ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని వేసుకొని బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా చిక్కటి గ్రేవీ లాగా ఉడికి లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది మీకు. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని చపాతీ, రోటీ, బటర్ నాను, పుల్కా ఇలాగ దేంట్లో అయినా సరే సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు బిర్యానీలో కావాలన్నా తినొచ్చండి. మామూలు ప్లెయిన్ బిర్యానీ కానీ, బగారా రైస్ కానీ, జీరా రైస్ ఇలాంటి వాటిల్లోకి బాగుంటుంది. రైస్లోకి అయితే తప్పకుండా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మరి చూసారు కదా ధాబా స్టైల్లో egg curry ఎలా చేసుకోవచ్చో. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.